Nandamuri Balakrishna Akhanda part 2 చిత్రం శరవేగంగా దూసుకెళ్తుందని చెప్పవచ్చు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ పనులు ఇప్పటికే సగం పైన పూర్తయినట్టయితే చిత్ర యూనిట్ అఫీషియల్ గా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ సినిమాలో ఒక ముఖ్యమైన ఘట్టాల కోసం అనేసి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ సినిమా షూటింగ్ జరపాలనేసి దర్శకుడు బోయపాటి శ్రీను అనుకున్నట్టయితే తెలుస్తుంది. పరమ భక్తుడిగా ఈ బాలయ్య ఈ చిత్రంలో కనిపించనున్నారు. ఆయన పరమాత్మ పరమేశ్వరుడి రూపంలో కూడా కనిపించనున్నారు ఈ చిత్రంలో. అందులో భాగంగా ఇప్పటి వరకు భారతదేశంలో ఏ భారతీయ చలనచిత్రం తీయని కొన్ని పుణ్యక్షేత్రాలు ఈ చిత్ర షూటింగ్ అయితే జరుపుతున్నట్టయితే తెలుస్తుంది. అందులో భాగంగా ఈ సినిమాని కొన్ని రహస్యమయమైనటువంటి సుందర దృశ్యాలలోనూ, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రహస్య దేవాలయాల్లో కూడా జరిపే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా తాజాగా శ్రీలంకలో ఉన్నటువంటి ఒక రహస్య దేవాలయంలో రావణాసురుడు నిర్మించినటువంటి ఒక శివాలయంలో ఈ చిత్రాన్ని తీస్తూ షూటింగ్ నిర్వహిస్తున్నట్టయితే తెలుస్తుంది. రావణాసురుడు పరమ శివ భక్తుడు. అలాంటి రావణాసురుడు ఒక రహస్య శివలింగాన్ని అక్కడ ఏర్పాటు చేసి అక్కడ ఒక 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 శివుడి శివాలయాన్ని అక్కడ నిర్మించినట్టు చాలా మంది ఇక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. అలాంటి శివాలయంలో ఈ చిత్ర షూటింగ్ అయితే నిర్వహిస్తున్నట్టయితే తెలుస్తోంది. మరి ఈ సినిమాలో మరిన్ని విశేషాలు ఎలా ఉండనున్నాయి మున్ముందు మనందరికీ కూడా ఒక్కొక్కటి బయటకు రాబోతుంది.